ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ మే పద్నాలుగు అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున గురువు వృషభ రాశిని వదిలి మిథున రాశి ప్రవేశము చేసి అక్కడ సంచారం ఒక సంవత్సర కాలం ఉంటుంది కనుక ఆ సంవత్సర కాలంలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యంగా ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే కేవలం మిథున రాశి ప్రవేశమే కాకుండా ఈ మీ యొక్క జన్మ జాతకంలో మీరు పుట్టినటువంటి యొక్క సమయము, స్థానము, ఆ యొక్క తేదీ అనుగుణంగా ఏర్పడినటువంటి జన్మచక్రం ఏదైతే ఉంటుందో తదనుగుణంగా ఆ యొక్క జాతక చక్రంలో గురుడికి ఏర్పడినటువంటి యొక్క స్థాన ఆధిపత్యములు, ఆయన ఉన్నటువంటి యొక్క స్థితి ఆధారంగా ఈ ఫలితములను మీరు అన్వయించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశము. అయితే ముఖ్యంగా మిథున రాశి వారిలో ఈ యొక్క జన్మరాశి ప్రవేశము అనేటువంటిది చేయటం వలన ఈ యొక్క శాస్త్ర ప్రమాణ ప్రకారంగా జీవే జన్మని దేశ నిర్గమనమప్యర్థచ్యుతిం శత్రుతాం ప్రాప్నోతి అనేటువంటి యొక్క సూత్రాధారంగా చూసుకుంటే ఈ యొక్క జన్మ రాశిలో కనుక ఈ గురుడు ప్రవేశించి అక్కడ కనుక సంచారం చేస్తే వీడికి దేశ నిర్గమనము అంటే ఉన్నటువంటి యొక్క స్థానం నుంచి మరి ఒక స్థానంలోకి వారు వెళ్ళవలసినటువంటిది, అంటే అయిష్టతతో కూడుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ, అయిష్టతతో కూడుకున్నటువంటి స్థానచ్యుతి అంటే ఈ ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి తప్పనిసరిగా వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా శత్రుతాం, ప్రతి చోట కూడాను మనకు అయిన వాళ్ళు కూడా శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అధిక శత్రుత్వం అనేటువంటిది పెరుగుతుంది. మంచి చెప్పిన చోట కొద్దిగా చెడు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ధనచ్యుతి, ఎక్కడ ధన నష్టం అనేటువంటిది జరిగే అవకాశము, అంతేకాకుండా అధికమైనటువంటి ఖర్చులు పెరగటం అనేటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఈ మిథున రాశి వారికి జరుగుతుంది. అంటే ఎక్కువగా జన్మంలో గురుడు అనేటువంటిది అశుభ ఫలితాలనే అధికంగా ఎక్కువగా ఇస్తాడు. అయినప్పటికీ జాతకంలో మీ యొక్క జన్మ జాతకంలో గనక శుభస్థానములలో ఉండి శుభ అంశాలను కనుక పొంది శుభ సంబంధమైనటువంటి బలాన్ని కనుక అధికంగా కలిగి ఉంటే ఈ యొక్క ప్రభావం అనేటువంటిది కొంతమేర తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తగ్గినప్పుడు కలిగేటువంటి సానుకూల అంశాలు ఏ విధంగా ఉంటాయో మిథున రాశి వారి కనుక చూస్తే ఆత్మవిశ్వాసం అనేటువంటిది పెరగటము, ముఖ్యంగా వీరికి ఈ మిథున రాశి వారికి గురు ప్రవేశం వలన ఆత్మవిశ్వాస విశ్వాసం పెరుగుతుంది. కొత్త నూతన శక్తి అనేటువంటి వారిలో ఆవిర్భవిస్తుంది. అంతేకాకుండా ప్రతి పనిని కూడా వారి ఆత్మవిశ్వాసంతో, ఆ యొక్క దృఢ నమ్మకంతో, దృఢ విశ్వాసంతో చేయటం అనేటువంటిది జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా స్వతహాగా వారంతట వారుగా వారు నిర్ణయం తీసుకోవటము, అంటే ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా వారు స్వతహాగా నిర్ణయం తీసుకోవటం అనేటువంటి అంశం ఎక్కువగా ఈ రాశి వారికి జరుగుతుంది. అయితే ఆరోగ్యం కూడా పూర్వం ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి కొంత నియంత్రణలోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది.
వ్యక్తిత్వం కూడా చాలా వరకు మీది మెరుగుపడుతుంది. మీ వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క ఆకర్షణను మీరు అలవర్చుకుంటారు. తద్వారా ఇతరులు మీకు ఆకర్షింపబడేటువంటి యొక్క శక్తిని కూడా మీరు పొందగలుగుతారు. సమాజంలో కూడా మంచి గౌరవం అనేటువంటిది పెంపొందించుకుంటారు. తద్వారా మీరు అనుకున్నటువంటి పనులు కూడా ఏవైతే ఉన్నాయో సంకల్పాలు అవన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఇది కొంత ఒక ఆయుధంగా కూడా మీకు మారుతుంది. మీ యొక్క మాట విలువ అనేటువంటిది సమాజంలో కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మీ మాటని, మీ యొక్క సలహాలను కూడా గౌరవించేటువంటి యొక్క వ్యక్తులు కూడా పెరుగుతారు. అంతేకాకుండా కొత్త కొత్త అవకాశాలు మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానివ్వండి, లేదంటే విద్య విషయాల్లో కానివ్వండి, కొత్త కొత్త అవకాశాలని పొందడము, వాటిని మీరు సద్వినియోగం చేసుకోవటం అనేటువంటిది కూడా ఈ యొక్క రాశి ప్రవేశం ద్వారా జరుగుతుంది. వ్యాపార సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వ్యాపార నూతన వ్యాపార సంబంధాలను కూడా మీరు పెంపొందించుకునేటువంటి అవకాశం కూడా ఈ మిథున రాశి వారికి గోచరిస్తున్నది. అయితే ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అంశములు ఏదైతే ప్రారంభంలో మనం చెప్పుకున్నామో శత్రువుల పెరుగుదల, దాన్ని మీరు నియంత్రించుకోవాలి. అంటే అవసరం లేని చోట కొంత మీ యొక్క సలహాలని చెప్పడం కానివ్వండి, లేదంటే వారికి మంచి మార్గాన్ని బోధించడం కానివ్వండి, ఇట్లాంటివి చేయడం ద్వారా నూతన శత్రువుల్ని మీరు ఆహ్వానించడమే తప్ప ఆ సందర్భంలో మీకు శుభత్వం అనేటువంటిది కలగదు. కాబట్టి అడిగిన చోట మాత్రమే మీరు సలహాలను ఇవ్వడం, అదేవిధంగా మీరు వారికి సవ్యమైనటువంటి ఒక మార్గాన్ని బోధించడం అనేటువంటిది చాలా ఉత్తమము. ఆరోగ్యం మెరుగుపడుతున్నప్పటికీ కూడా తీసుకునేటువంటి ఆహారంలో కూడా జాగ్రత్తలు వహించడం అనేటువంటిది చాలా ఉత్తమం. జీవన శైలిని మార్చుకోవాలి. జీవన శైలిని ఒక సన్మార్గంలో కనుక పెట్టుకోగలిగితే మీ ఆరోగ్యం కూడా ఏదైతే బాగుపడడానికి ఆస్కారం ఏర్పడుతుందో అది ఇంకా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. నిర్ణయాలు కూడా ఆలోచించి తీసుకోండి. స్వతహాగా నిర్ణయాలు తీసుకునేటువంటి విషయం ఉన్నప్పటికీ మీరు ఆలోచించి తదనుగుణంగా నిర్ణయాలు తీసుకొని ఆచితూచి వ్యవహరించి నిర్ణయాలు తీసుకుంటే ఏ విధమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి భవిష్యత్తులో మీకు రాకుండా ఉంటాయి. తొందరపడి ముఖ్యమైనటువంటి విషయాల్లో మాత్రం తొందరపడకండి, తొందరపడి నిర్ణయాలను తీసుకోకండి. తద్వారా కొంత ధన నష్టం కానివ్వండి, లేదంటే శత్రువుల పెరుగుదల కానివ్వండి, మీరు అనుకున్నటువంటి వ్యక్తులను కోల్పోవడం కానివ్వండి, ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి తొందరపడకుండా ఆచితూచి వ్యవహరించి ముఖ్యమైన కీలకమైనటువంటి విషయాల్లో నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమము. అంతేకాకుండా ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఎంతైతే ఉన్నదో ఖర్చులను నియంత్రించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా అంతే ఉన్నది మిథున రాశి వారికి. కాబట్టి మొత్తం మీద చూసుకుంటే కొంత అశుభ ఫలితములు ఉన్నప్పటికీ శుభ ఫలితములను ఆధారం చేసుకొని అశుభ ఫలితాలని అధిగమించడం అనేటువంటిది, ఒక యుక్తితో వ్యవహరించడం అనేటువంటిది మిథున రాశి వారికి చాలా ఉత్తమము. ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా కాలభైరవాష్టకాన్ని నిత్యము పఠించండి. అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా నిత్యము పఠించడము, గురువారాలు నియమంగా ఉంటూ వారు ఈ యొక్క ఉపవాసాదులు చేయటం అనేటువంటిది చాలా ఉత్తమము. ఇది లేదా అందరికీ సులువైనటువంటి ఒక మార్గంలో ఉన్నటువంటి శ్లోకం ఏదైతే ఉందో, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి ఈ యొక్క శ్లోకాన్ని నిత్యము పదకొండు మార్లు గనక జపించి మీరు ప్రతి పనిని ప్రారంభించినా లేదా నిత్య కృత్యములు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ప్రారంభించినా మీకు మంచి శుభ ఫలితాలు కలుగజేస్తాడు ఆ బృహస్పతి. కాబట్టి ఈ శ్లోకాన్ని చేస్తూ ఇందాక చెప్పినటువంటి స్తోత్రాలను కూడా పఠిస్తూ శుభ ఫలితాల్ని పొందాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.